వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేయాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఫార్మర్ రిజిస్ట్రీ విధానాన్ని తీసుకువచ్చిందని కొండపాక మండల వ్యవసాయ అధికారి శివరామకృష్ణ అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆయన రైతులకు వివరించారు. మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన వ్యవసాయ విస్తరణ అధికారులు రైతులకు అందుబాటులో ఉండి ఫోన్ నెంబర్, పట్టా పాస్బుక్ నెంబర్లకు ఆన్లైన్ చేయడం జరుగుతుందన్నారు. భూమి ఉన్న ప్రతి రైతు తనకు ఉన్న భూమి వివరాలతో కూడిన సమాచారాన్ని 11 నెంబర్లు కలిగిన సంఖ్యకు అనుసంధానం చేయనున్నట్లు తెలిపారు. ఈ సంఖ్య ద్వారా రైతులకు ఫార్మర్ ఐడి కేటాయించడం జరుగుతుందని వివరించారు. కేంద్రం ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
కొండపాక రైతులందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం చేత నిర్ణయించబడినటువంటి ఫార్మర్ రిజిస్ట్రీ అనే దాంట్లో భాగంగా కొండపాక మండలంలోని రైతులందరూ కూడా ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకోవాలని కోరుకుంటున్నాము. దీంట్లో భాగంగా ప్రతి రైతు కూడా వారి పొలం పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, అలాగే ఆధార్ కార్డుకు అనుసంధానమైన మొబైల్ నంబరు తీసుకొని వచ్చి సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఈ ఫార్మర్ రిజిస్ట్రీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులకు కేంద్ర ప్రభుత్వం చే నిర్ణయించబడిన సబ్సిడీలు కానీ, రాయితీలు కానీ, అలాగే పిఎం కిసాన్ కానీ ఎట్లాంటి ఉపయోగకరమైనటువంటి అయినా కానీ ఈజీగా రైతులకు రావడానికి, బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేయడానికి సులువైన పద్ధతి మార్గంగా దీన్ని ఫార్మర్ రిజిస్ట్రీని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది.